ఉచిత మంచినీటి పథకాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. పీవీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అల్లూరు మండలం నార్త్ మోపూర్లో ఏర్పాటు చేసిన ఈ మంచినీటి పథకాన్ని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కలిసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సార్ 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 ముందు సార్
స్వామి స్వామి వెనక్కున్నాను స్వామి.
స్వామి కొంచెం రండి స్వామి, స్వామి కొంచెం రండి స్వామి. సార్.
పానక.
గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అమృతధార పథకానికి మీరు అందరూ కూడా విచ్చేసినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన నీడలో ఆయన ఆధ్వర్యంలో కావలి అభివృద్ధి పదంలో నడుస్తుందని కూడా ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ.